Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మేమైతే తిరుపతి వెళ్తున్నాము. నైట్ పద్మావతి ట్రైన్ ఎక్కాము టెన్ ఓ క్లాక్కి. మార్నింగ్ సెవెన్ వరకు అయితే దిగిపోతాము. మంచిగా పడుకొని అయితే వెళ్ళవచ్చు. మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, ఫ్రెష్ అప్ అయ్యి బ్రష్ చేసి దిగడం కోసం వెయిట్ చేస్తున్నాము. రేణిగుంట అలా వచ్చాక లేచాము. చూసారు కదా ఎంత ప్లెజెంట్గా ఉంది. ఫైనల్లీ అయితే తిరుపతి అయితే చేరుకున్నాము. గబగబా దిగేసి లగేజ్ దింపేసుకొని మేమైతే శ్రీవారి సన్నిధికి అయితే వెళ్ళాము. అక్కడ రూమ్ తీసుకున్నాము. ఇదేనండి మేమున్న రూము. ఫ్రెష్ అప్ అయ్యేసి టిఫిన్ చేసాము, టీ తాగాము. తర్వాత అయితే కొండపైకి ఎక్కడానికి నడక మార్గం ద్వారా వెళ్ళటానికి అయితే నిర్ణయించుకున్నాము. చూసారు కదా, లగేజ్ అయితే అక్కడ కౌంటర్లో ఇచ్చేసి వెళ్ళటానికైతే వెళ్తున్నాము. మేమైతే అలిపిరి ద్వారా అయితే మెట్లు ఎక్కామండి. చూసారు కదా ఎంత రద్దీగా ఉందో. ఫైనల్లీ అయితే నా కల కల అయితే నెరవేరిందండి. ఎన్నో సంవత్సరాల నుంచి అయితే అనుకుంటున్నాను నడక మార్గం ద్వారా కొండపైకి ఎక్కాలని, ఇప్పుడైతే తీరింది. ఎన్నో సంవత్సరాల తర్వాత అయితే ఆ స్వామివారైతే నడక మార్గం ద్వారా నన్నైతే రప్పించుకుంటున్నారు. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమ తులసి మాల అవన్నీ అక్కడ ఏదైతే నడకైతే ప్రారంభిస్తున్నాము. గోవింద గోవింద. ఇదైతే నడక మార్గం ద్వారా వెళ్తున్నామండి. ఇక్కడ పక్కన ఒక టెంపుల్ ఉందండి. ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే ఉంటాయంట. ఆ చిన్ని పాదాలు నెత్తి మీద పెట్టేసుకొని మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తారంట. ఇదేనండి రాజగోపురం. ఈ గోపురం గుండా ముందుకు వెళ్తుంటే పక్కన మౌనం మోకాళ్ళ నొప్పులున్నా ఏదున్నా అక్కడ ఆనిచ్చి అయితే వెళ్తారంట. మేమైతే అలాగే చేసాము. చూసారు కదా, ఫస్ట్ ఒక హండ్రెడ్ మెట్ల వరకు అయితే చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే మెట్ల నడక అలవాటు లేదు, వాకింగ్ లేదు. ఇలాంటి ఖచ్చితంగా ఉండాలండి మనం వెళ్ళాలన్నా. కొద్దిగా ఆయాసపడ్డాము. ఒక three three hundred four hundred మెట్ల వరకు అయితే కొంచెం స్ట్రగుల్ అయ్యాము. ఒక చక్కనైన అన్నమయ్య కీర్తన వినుకుంటూ మేము కొండపైకి ఎలా వెళ్ళామో చూద్దామా మరి.
అదివో adivo alladivo శ్రీహరివాసము, adivo alladivo శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము, adivo alladivo శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, adivo alladivo శ్రీహరివాసము.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ. అదివో నిత్య నివాసమఖిల మునులకు అది చూడుడు అది మ్రొక్కుడు ఆనందమయము, అది చూడు మ్రొక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో వెంకటరమణ వెంకటరమణ. భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. టూ హండ్రెడ్ స్టెప్స్ అయితే రీచ్ అయ్యాం. ఆ మెట్లు ఎక్కుతుంటే మాత్రం చాలా అయితే చాలా సరదాగా అనిపించింది. చూసారు కదా, జింక అయితే కనిపించింది, ఎంత అందంగా ఉందో కదా. దానికైతే ఫుడ్ అయితే పెట్టొద్దని అక్కడైతే రాసి పెట్టారు. మాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మేమైతే అక్కడ కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసాం. Finally two thousand five hundred steps అయితే రీచ్ అయ్యాం. ఇలా వెళ్తుంటే ఒక తెలియని వైబ్రేషన్ అయితే మనసులో అయితే చాలా కలిగింది, ఎంతో ఆనందం అనిపించింది. గోవింద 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 అనుకుంటే అయితే నడుచుకుంటూ వెళ్ళాం. చూసారు కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చింది. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ మ్యాప్ అయితే కనిపించింది. ఇలా వెళ్తున్నాం అన్నమాట. మనమైతే మధ్య మధ్యలో ఇలా అయితే కొన్ని కొన్ని జింకలు అవి కనిపించాయని చెప్పాను కదా, వాటిని చూసుకుంటూ చాలా టైం వేస్ట్ చేసాం మేమైతే. చూసారు కదా, ఎవ్వరు అంటే ఎవ్వరూ లేరు, నిర్మానుషంగా అయిపోయింది. మేము అక్కడ కూర్చో వాటిని చూసుకుంటూ కూర్చుండిపోయాం, అందరు వెళ్ళిపోయారు. ఆఫ్టర్ టూ తర్వాత అయితే పిల్లల్ని అయితే ఎలౌ చెయ్యరు. టూ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లల్ని అయితే ఎలౌ చెయ్యరు. నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఎంత అందంగా ఉందో ప్రదేశం అయితే. ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్ నడిచాక మోకాల పర్వతం అయితే వస్తుంది. ఎంత అంటే ఎంత బాగుందో. రోడ్డు మార్గం నుంచి అయితే వెళ్ళాలి. ఇలా సాదాగానే ఉంటుంది. మెట్లు మెట్లు అయితే ఏమీ ఉండవు. చూసారు కదా ఎంత అంటే ఎంత అందంగా ఉంది. ఆ తిరుమల తిరుమలేశుని గుడికి వెళ్ళాలంటే ఎంత అదృష్టం ఉండాలి. మనం రమ్మంటే మనం వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళలేమంట. స్వామివారు పిలిపించుకుంటూనే వెళ్తారంట. ఇదేనండి మోకాళ్ళ పర్వతం. ఆ పర్వతం ఎక్కుతుంటే తెలియని ఎందుకో ఆ దుఃఖమైతే అలా వచ్చేస్తూనే ఉందండి. ఏంటో తెలియదు. అందరూ నడుచుకుంటూ వెళ్ళారు. మోకాళ్ళు టూ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉన్నాయి. అలా ఎక్కాలనిపించింది కానీ కొద్ది ఒక హండ్రెడ్ స్టెప్స్ వరకు అయితే ఎక్కాను. తెలియని అయితే బాధ అయితే ఏంటో ఆ స్వామివారు మరి ఎందుకు అట్లా అనిపించారో తెలియదు కానీ ఒకటే అట్లా దుఃఖం కన్నీళ్ళు అయితే వచ్చేస్తూనే ఉన్నాయి. ఫైనల్లీ అయితే ఎక్కేసాం. చూసారు కదా, కొద్దిగా ఇబ్బంది పడుకుంటూ అయితే ఎక్కాను. కొంతమంది త్రీ స్టెప్స్ ఎక్కుతారు, లెవెన్ ఎక్కుతారు, ట్వంటీ వన్ ఎక్కుతారు. ఎవరి ఇష్టం తగ్గట్లు వాళ్ళు ఎక్కుతారండి. నేనైతే కొద్దిగా అయితే ఎక్కువనే ఎక్కాను. చాలా వరకు లెవెన్ స్టెప్స్ వరకు ఎక్కేసి ఊరుకున్నారు. నేనైతే ఒక హండ్రెడ్ పై దానికి ఎక్కాను. ఇంకా పైకి ఉన్నాయి, అవైతే ఎక్కలేదండి, లేచేసాను. చూసారు కదా, అలా ఒక సైడ్కి అయితే సపోర్ట్ తీసుకొని ఎక్కాను. పూర్తిగా ఎక్కానని అయితే లేదు, ఇలా సపోర్ట్ తీసుకొని ఎక్కాను. ఆ ఎక్కుతుంటే మాత్రం తెలియని వైబ్రేషన్, గోవిందా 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 అనుకుంటే అయితే ఎక్కుకుంటే అయితే వెళ్ళిపోయాము. Three thousand four hundred steps అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకొక ఫిఫ్టీ స్టెప్స్ అయితే అయిపోతాయి. చూసారు కదా, ఫైనల్లీ రీచ్ అయిపోయాం. మార్నింగ్ లగేజ్ అక్కడ ఇచ్చాం కదా, మా వారు మా పాప అయితే లగేజ్ తీసుకోవడానికి వెళ్ళారు. నేను మా పాప అయితే అక్కడ కూర్చున్నాము. ఇక సాయంత్రం ఫైవ్కి అయితే దర్శనంకి రెడీ అయిపోయాం. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యేసి మాకు ఫైవ్కి దర్శనం ఉండేనండి. చూసారు కదా, ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ స్వామివారికి అక్కడ భూవ భూవరాహ స్వామి ఉంటారు కదండి, అక్కడైతే దర్శనం చేసుకున్నాము. నైట్ అయిపోయింది కాబట్టి అక్కడ దర్ అప్పుడు దర్శనం చేసుకోలేదు. మార్నింగ్ ఇలా కొబ్బరికాయ కొట్టేసి భూవరాహ స్వామిని దర్శనం చేసుకొని ఫైనల్లీ తిరుపతి స్వామివారి దర్శనం అయితే చాలా కన్నుల పండగ కంప్లీట్ అయిపోయింది. గోవిందా గోవింద గోవిందా గోవింద. ఎంత అంటే ఆ ప్రదేశానికి వెళ్ళగానే ఎంతో ప్లెజెంట్గా ఎంత హాయిగా అనిపిస్తుంది. ఇక ఫైనల్లీ డి మధ్యాహ్నం భోజనం కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
మా వారైతే లంచ్ అన్నం తీసుకున్నారు, మీల్స్. మేమైతే ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. ఒకటి పన్నీర్ ఫ్రైడ్ రైస్, ఒకటి గోబీ ఫ్రైడ్ రైస్ తినేసి లగేజ్ ప్యాక్ చేసుకొని రిటర్న్ టు స్టేషన్కి అయితే వెళ్తున్నాము. చూసారుగా ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బాయ్ బాయ్ తిరుపతి. మళ్ళీ స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ ఎప్పుడో వెళ్ళాలి, చూద్దాం. ప్రతి సంవత్సరం అయితే వెళ్తున్నాం. ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళామండి. మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాం, తర్వాత ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత వెళ్ళాం. కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వెళ్తున్నాం. చూసారుగా ట్రైన్ దిగేసాం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాయి. Bye bye. ఇదే vlog. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.